చెప్పండి మేడం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు ఈటల రాజేందర్ గారి నామినేషన్ దాఖలు చేస్తున్న సమయం ఇది. మరి 11:45కు ముహూర్తం ఉన్నది. మరి మేము 8:30కే పొద్దున మరి మహిళలందరూ కూడా మరి ఆయన నామినేషన్ కోసానికి మరి దూర ప్రాంతాల నుండి మరి రావడం జరిగినది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన ఇండియాలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి పార్లమెంట్ ఏదైనా ఉంది అంటే అది మన మల్కాజ్గిరి మాత్రమే. మన మల్కాజ్గిరిలో మన అభ్యర్థి ఈటల రాజేందర్ గారు మరి మన నరేంద్ర మోడీ గారు ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయము. మరి భారీ మెజారిటీతోని మరి అఖండ విజయాన్ని మరి ఈటల రాజేందర్ గారిని గెలిపించుకొని ఇక్కడి నుంచి ఈ మల్కాజ్గిరి సీటు ఏదైతే 370 సీట్లు మనం గెలవాలి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మాకు సూచించారో 370 కాదు 400 సీట్లు మరి గెలుస్తామని చెప్పేసి దాంట్లో ఆ 400 సీట్లలో మా మల్కాజ్గిరి నెంబర్ 1 స్థానంలో ఉంటుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా మరి చూసుకుంటే మరి పక్క పార్టీలకు అభ్యర్థులు కరువైనటువంటి విషయము, మరి ఎక్కడో నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చి కాంగ్రెస్లో నించోబెట్టినారు సునీత మహేందర్ రెడ్డి గారిని. అదేవిధంగా మరి మా టీఆర్ఎస్ పార్టీలో లక్ష్మారెడ్డి గారిని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో నించోబెట్టడం జరిగింది. వాళ్ళకి అసలు డిపాజిట్ కూడా రాదని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా మహిళా మోర్చా, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా చాలా చురుగ్గా ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మరి డివిజన్ స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్లో చాలా చురుగ్గా పాల్గొంటా ఉన్నారు. ఒక్కొక్క డివిజన్ నుంచి 25 మంది టీము పొద్దున సాయంత్రం ఈటల రాజేందర్ గారి గెలుపు కోసానికే మరి కృషి చేస్తూ వారి విజయాన్ని మరి చరిచూడాలి అని చెప్పేసి ఈ యొక్క మల్కాజ్గిరిలో మన భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.